గత రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ పాలన గురించి మూడు ముక్కల్లో చెప్పాలి అంటే diversion, subversion, perversion. Attention divert చేయడం, తమ చేతగానితనాన్ని సబ్వర్ట్ చేయడం, అట్లాగే పర్వర్ట్ రాజకీయాలు చేయడం. మూడు ముక్కల్లో తేల్చాలంటే ఇదే ఈ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న కాంగ్రెస్ పరిపాలనా తీరు. ఈరోజు నిజానికి ఫిబ్రవరి ఒకటో తేదీ ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పెట్టే వార్షిక బడ్జెట్ ఫిబ్రవరి ఫస్ట్నే ప్రవేశపెడతారు. అట్లాంటి అతి ముఖ్యమైన ఈరోజు, ఎందుకంటే పెట్టే వార్షిక బడ్జెట్ ఫిబ్రవరి ఫస్ట్నే ప్రవేశపెడతారు. అట్లాంటి అతి ముఖ్యమైన ఈరోజు, ఎందుకంటే వీళ్ళకి తెలుసు ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అనేది కాంగ్రెస్ బీజేపీకి తెలుసు. ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్కున్నా, ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు భారతీయ జనతా పార్టీకున్నా, తెలంగాణకి గత రెండు బడ్జెట్లలో దక్కింది సున్నా, ఈ బడ్జెట్లో కూడా దక్కేది సున్నా అనేది స్పష్టంగా తెలుసు. కాబట్టే ఇవాళ కేవలం ఆ అంశం మీదికి, వీళ్ళ వైఫల్యం మీదికి, వీళ్ళ చాతగానితనం మీదికి, వీళ్ళ అసమర్థత మీదికి కేంద్రంతో పోరాడి నిధులు తేలేని మరి తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు ఉద్దేశపూర్వకంగా మా నాయకుడు కేసీఆర్ గారికి ఆగమేఘాల మీద ఏదో ఆకాశం ఏదో కూలిపోయినట్టు రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాల కిందట విచారణ ప్రారంభమైతే, రెండు సంవత్సరాల కిందట కేసు పెడితే, ఈరోజు కేసీఆర్ గారికి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు తమ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అని రాష్ట్ర ప్రజలు మళ్లీ అంటారనే భయంతో కేవలం ఫోకస్ షిఫ్ట్ కోసమే ఈరోజు ఇక్కడ కేసీఆర్ గారికి ఒక ఆదివారం పూట అది కూడా విచారణ అని చెప్పి వారు ఎంబడబడ్డారు.